అనుకోండి ప్లీజ్ మీరు పడతారు అంటే మా అనుకున్నాండి ప్లీజ్ అనుకున్నండి ప్లీజ్ మా అనుకున్నాండి ప్లీజ్ అనుకున్నాం హ్యాండ్ బ్యాగ్ మేడం మేడం కూర్చో ఈరోజు ప్రప్రదంగా గుంటూరు తూర్పు నియోజకవర్గ స్థానికంగా నివసించేటువంటి తరగతి పేద తరగతి ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ సంతోషాల్ని వారికి దరికి చేరాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన గుంటూరు మన సంక్రాంతి పేరుతో తీసుకోవడం జరిగింది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి స్పందన ఎందుకంటే ఈ నియోజవర్గంలో దశాబ్దాలుగా ఎప్పుడు కూడా ఆలోచించినటువంటి విధంగా ఐకమత్యానికి మారుపేరుగా ఉన్నటువంటి గుంటూరు తూర్పు నియోజవర్గంలో ఇటువంటి చక్కటి కార్యక్రమం ద్వారా ఈరోజు సంక్రాంతి శుభాలను ఇంటికి చేర్చేటువంటి కార్యక్రమంతో పాటు ఒక పక్కన స్థానికంగా ఉన్నటువంటి వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి స్థలం దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఇక్కడ జంగిల్గా ఫామ్ అయిపోయి అనేక రకాల ఇబ్బందులు గురవుతున్నటువంటి ఉంటే ఈరోజు శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి ఆలోచన మేరకు ఈరోజు ఈ మొత్తం ఈ జంగిల్ క్రియను సంత చేపించి ఈ ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మూడు రోజుల పాటు పదమూడు పద్నాలుగు పదిహేను ఉదయాన్నే పదమూడో తారీఖున ఈ రోజు ముగ్గుల పోటీలతో పాటు కైట్ ఫెస్ట్ కైట్ కాంపిటీషన్ తో పాటు కబడ్డీ ఖోఖో అలాగే స్టేబుల్ స్పూన్ కానీ టగ్ ఆఫ్ వార్ గానీ ఇటువంటి ఆటల పోటీలు ఒక పక్కన అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా మిమిక్రీతో పాటు నృత్య నృత్యాలు అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అలాగే ఫ్యాషన్ డిజైన్ కానీ అలాగే అనేక కార్యక్రమాలు ఈ మూడు రోజుల పాటు నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది ముఖ్యంగా ఇటువంటి చక్కటి కార్యక్రమానికి మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చేయడానికి ముందు మేము అడగంగానే ముందుకొచ్చి సహకరించినటువంటి నగర పాలక సంస్థ మేయర్ గారు కోయలముడి రవీంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఎందుకంటే సమిష్టిగా ఈరోజు నగరాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకంగా తయారు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఒక పక్కన అవసరమైనటువంటి క్రీడా ప్రాంగణాలు కానీ అలాగే స్విమ్మింగ్ పూల్ కానీ పిల్లలకు అవసరమైనటువంటి అంగన్వాడీలు కానీ అలాగే ముఖ్యంగా మీరందరూ కూడా చూసుంటారు గవర్నమెంట్ హాస్పిటల్ కి సంబంధించినటువంటి ఆరున్నర ఎకరాల్లో తొంభై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టడమే కాకుండా దాదాపు అక్కడ అరవై నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది అది కూడా ఆ కార్యక్రమం కూడా మొదలయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజు గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని సమగ్రంగా కూటమి నాయకుల సహకారంతో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం అడుగడుగు ముందుకేస్తాం ముందుకెళ్తాం ప్రతి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సహకరించి ఈ కార్యక్రమం ద్వారా ఈ ఈ ప్రదేశాన్ని మరింత ఉన్నతంగా అభివృద్ధి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ నగర ప్రజలకు రాష్ట్ర ప్రజలకు మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తాం कोनटे <imitation> <coughs> サイズが多い。 మా